సీన్ 1. మూగ గది, పాత రాజభవనంలో. ఒక పురాతన రాజభవనంలో ఒక గది ఉంది, ఎప్పుడూ మూసే ఉంటుంది. దానిలో ఎవరూ నిశ్శబ్దంగా కూడా నిలబడలేరు, ఎందుకంటే ఆ గదిలో శబ్ద తంత్ర పటం దాగి ఉంది. సీన్ 2. శబ్ద పటం వెనుక కథ. చాలా సంవత్సరాల క్రితం ఒక దేవత తన శబ్దశక్తిని ఆ గదిలో నిలిపింది. ఆ పటం ఒక పటముకే కాదు, అది శబ్దాలను చిత్తశక్తిగా మార్చే తంత్ర పటం. సీన్ 3. కథానాయకుడు అనిరుద్. అనిరుద్ అనే యువకుడు ఆ భవనంలో గైడ్గా పనిచేస్తుంటాడు. ఒక రోజు అతను ఆ గదిలోకి పొరపాటుగా ప్రవేశిస్తాడు. గదిలో నిశ్శబ్దం మొదట ఆతనిని భయపెట్టింది. కానీ తర్వాత ఆయన వినిపించని శబ్దాన్ని వినడం మొదలుపెట్టాడు. సీన్ 4. దేవత శబ్ద శక్తి ప్రవేశం. శబ్దతంత్ర పటానికి దగ్గరగా వెళ్ళినప్పుడు దానిపై ఉన్న శబ్ద రేఖలు జీవించాయి. అనిరుద్ శరీరంలోకి ఆ శక్తి ప్రవేశించింది. ఆ తర్వాత అతనికి వినిపించని శబ్దాలు వినిపించటం మొదలైంది, గత కాలపు దేవతల మాటలు కూడా. సీన్ 5. శబ్ద శక్తితో తిరుగుబాటు. ఈ శక్తితో అనిరుద్ భవిష్యత్తుని ముందే వినగలుగుతున్నాడు. చీకటి శక్తుల ఉద్ధరణలో అతని శబ్ద తంత్ర శక్తి ఒక మార్గదర్శకంగా మారింది. ఒకవేళ అతను మాట్లాడితే ఆ శబ్దం పర్వతాలను కదిలించగలదు. సీన్ 6. ముగింపు సందేశం. శబ్దం అంటే శక్తి. శబ్దం శ్రద్ధగా వినిపించకపోతే అది నిశ్శబ్దంలో మారుతుంది. ఈ శబ్ద తంత్ర పటం దేవతల నుండి వచ్చిన ఓ శక్తి కదా. మన మాటల విలువ గుర్తించండి, ఎందుకంటే వాటిలో తంత్రం దాగి ఉంది.